ఆ మంత్రయుగము దెల్పెద నేమముతో దలపు ముత్తది బట్ట బయల్. ఏమి లేదని పలికిన ఈ మంత్రమే ద్వాదశాక్షరింకోటి వినుమి. ఎప్పుడు నోట ఇవి మరువకనుమి. ఈ మూలము లేని గురు తెరిగే శరీరము ఏమీ లేదని అంటే ఇదే షోడశాక్షరి ఇంకోటి వినుమి. ఎప్పుడు నోట ఇది మరువకనుమి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకోవచ్చు. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో గురు నిలక్షణ ప్రకరణమునందు ఈరోజు మూడవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో 12 అక్షరములు కలిగినటువంటి మంత్రరాజము, అలానే 16 అక్షరములు కలిగినటువంటి షోడశాక్షరి, వీటిని గురు కృపతో తెలిసినటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయకులైనటువంటి వారే గురువని, అవి రెండూ తెలియనటువంటి వారు గురువు కాదని, వీటిలో మొదటిది పరిపూర్ణాన్ని తెలియజేస్తుంది, రెండవది ఎరుక అనబడేటువంటి దానిని గురించి బోధ చేస్తుంది. ఇవి తెలిసినతడే గురువు అని శిష్యునకు దృఢత్వాన్ని అందజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయన శిష్య తెలియజేస్తాను నాయన, ఆ రెండు మంత్రరాజముల యొక్క విధానం ఎలాంటిదో, అవి ఏమి చెప్తున్నాయో నీకు అందజేస్తాను శిష్య. ఆ మంత్రయుగము తెల్పెద నేమముతో దలపు ముత్త ఈ బట్ట బయల్ ఏమీ లేదని పలికిన ఈ మంత్రమే ద్వాదశాక్షారింకోటి వినుమి, ఎప్పుడు నోట ఇవి మరువా కనుమీ శిష్య. ఈ షోడశాక్షరి ద్వాదశాక్షరి ఎప్పుడు కూడా చచ్చు వరకు, నిద్ర వచ్చు వరకు వీటిని జపించు నాయన, మానక జపించు నాయన వీటిని. ఏ కాలమందున ఏమీ లేనటువంటి ఈ లేనెరుక అది తప్ప ఇక ఏమీ లేనటువంటి ఉత్తబట్ట బయలు. శిష్య, ఆ మంత్ర యుగము తెలిపేదా. ఆ ద్వాదశాక్షరి షోడశాక్షరి అనబడేటువంటి రెండు మంత్రములు ఏవైతే ఉన్నావో వాటిని చెప్తాను నాయన. ఆ రెంటి విషయాన్ని చెప్తాను నాయన. ఆ రెంటిలో ఉన్న గూఢత్వం ఏదైతే ఉన్నదో దాన్ని తెలియజేస్తాను నాయన. ఆ గోప్యాన్ని అందజేస్తాను శిష్య. అయితే నేమముతో దలపు ఎలా తలపోయాలి? నీవు పద్ధతిగా తలపోయాలి, నిర్ణయం చేసుకోవాలి. అవి తప్ప, ఆ గురుమంత్రరాజములు తప్ప ఏమీ లేదనేటువంటి నియమముతో వినాలి, అలా తలవాలి. సర్వకాల సర్వావస్థల యందు వేరే విధానం రాకూడదు నాయన. ఉత్త ఈ బట్టబయల్ ఏమీ లేదని పలికినా ఆ మంత్రం ఏమై ఉన్నది? ద్వాదశాక్షరి అయి ఉన్నది. అంటే ఉత్త ఈ బట్టబయల్ ఏమీ లేదని ఏదంటున్నది? ద్వాదశాక్షరి. ఏతన్మిథ్యా శుద్ధవియత్ కించన్ నాస్తి అని ఏదంటున్నది? ద్వాదశాక్షరి అంటున్నది. ఈ ఉత్తబట్టబయలు ఏమీ లేదని అనబడేటువంటి మంత్రరాజమే ద్వాదశాక్షరి. ఇది ఎలా? గురుముఖమున దర్శించాలి. అప్పుడు మాత్రమే దానిలో ఏమీ లేదు, అది తప్ప ఏమీ లేదు, అది మాత్రమే ఉన్నది. అది తెలియజేసేటువంటిదే ఆ ద్వాదశాక్షరి మంత్రం. ఆ మంత్రమే, ఈ మంత్రమే ద్వాదశాక్షరి. ఎక్కడ? ఇక్కడనే గురుముఖమున ఎరుక దర్శించటమే ద్వాదశాక్షరి. ఇంకోటి వినుమి, ఇంకొకటి కూడా చెప్తాను నాయన. ఎప్పుడు నోట ఇవి మరువ కనుమి. కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తెరిగే శరీరమని ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదని ఏనాడు కూడా మరువకుండా ఉండు శిష్య. శిష్య, ఇంకోటి వినుమన్నాను కదా, ఏంటో తెలుసా నాయన? ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని అంటే ఇదే షోడశాక్షరి. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి 16 అక్షరములే షోడశాక్షరి శిష్య. నిర్మూలమే తదా జ్ఞానం శరీరం కిమో నాస్తి, శరీరం నకిమస్తి.
మూలాభావం మిదం జ్ఞాతం శరీరం కిమో నాస్తి. ఈ 16 అక్షరములు నాయన, ఇదే నాయన షోడశాక్షరి. ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని అంటే ఇదే షోడశాక్షరి. ఏ కాలమందున ఈ గుర్తెరిగే శరీరానికి మూలము లేదని దృఢపడటమే షోడశాక్షరి మంత్రరాజం మనకు చెప్తుంది శిష్య. ఇవి నాయన మంత్ర యుగములు, మంత్రయుగ రాజములు, మంత్ర ద్వంద్వములు నాయన ఇవి. ఈ రెండు మంత్రములు నాయన ఇవి, ద్వాదశాక్షరి షోడశాక్షరి. ఇదే షోడశాక్షరి. ఇంకోటి వినుమి, ఎప్పుడు నోట ఇవి మరువ కనుమి. షోడశాక్షరి ఒక మంత్రం, ద్వాదశాక్షరి ఒక మంత్రం. ఇవి మనకు గురువు తెలియజేసేటువంటి మంత్రరాజములు, శిష్యుడు అందుకోవలసినటువంటివి, గురువు అనుగ్రహించవలసినటువంటివి. బోధ ద్వారా ఇది ఏమీ లేదని షోడశాక్షరిని విశదీకరించవలసినటువంటి నేర్పరి అయిన గురువు కావాలి. ఉన్నది ఉన్నట్లుగా ద్వాదశాక్షరిని సంజ్ఞ ద్వారా అందజేసేటువంటి గురు సార్వభౌముని తోడు కావాలి. లేకపోతే గురు శిష్య న్యాయం కుదరదు శిష్య. ఉన్నది ఉన్నట్లుగా చెప్పేటువంటి చూపేటువంటి నేర్పరి అయినటువంటి సారథి ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యం. లేనట్లయితే నట్ట నడుమున మునిగిపోతారు శిష్య. ఇది మిగిలిన విధానాలతో కూడినటువంటి బోధ కాదు నాయన, పరిపూర్ణ బోధ. ఏ సాధన లేనటువంటి బోధ. ఏ సాధన లేని బోధను అందుకోవాలంటే గురు సార్వభౌముని యొక్క కరుణకు పాత్రులు కావాలి. ఎందుకంటే ఈ మంత్రాలు మీకు బోధగా చెప్తున్నాను కాని శిష్య, ఈ రెండు కూడా గురుమంత్ర ద్వయము అయినటువంటి ద్వాదశాక్షరి షోడశాక్షరి గురు ముఖతా మాత్రమే వినాలి. అందుకే నేను చెప్పేటప్పుడు కూడా అక్షరాలను అది గురు నోట గురు వక్త్రజనితంగా విన్నప్పుడు మాత్రమే అవి అందుతాయి. ఇలా ఎంత చెప్పినా కుదరదు అది. అలా వినాలి, అలా కనాలి. అయితే ఇది ఎప్పటికీ కూడా పుస్తక పరిజ్ఞానముతో సాధ్యమయ్యేటువంటిది కాదు, కాదు, కాదు శిష్య.
ఇది గురుముఖతః మాత్రమే అందగలిగేది, పొందగలిగేది, అంది పొందినది లేనట్లుగా దృఢపడగలిగేది అప్పుడు మాత్రమే అని మనకు చక్కగా 223వ కందార్థం ద్వారా మంత్ర మర్మ గోప్యాన్ని, మంత్ర మర్మాన్ని మనకు అందజేశారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. జై గురుదేవా.